సో హలో గాయస్, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు సుహాస్ గ్రాఫిక్స్ తెలుగు. సో మీ అందరైతే బాగున్నారా ఫ్రెండ్స్? సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మనకి సో క్రిస్మస్ మరియు నూతన సంవత్సరం అయితే నేను మనకైతే అతి తొందరలోనే ఉంది కాబట్టి, సో మన వరల్డ్లోనే బిగ్గెస్ట్ ఫెస్టివల్ కాబట్టి సో మనం అయితే దాని గురించి అయితే ఒక బ్యానర్ అయితే చేయడం జరిగింది ఫ్రెండ్స్. సో బ్యానర్ కాదు, అది పోస్టర్ టైప్లో. సో మీరు నిన్నైతే క్రిస్మస్ పోస్టర్ అయితే చూసారు కదా, సేమ్ యాజ్ చేసి క్రిస్మస్ పోస్టర్ లాగానే నూతన సంవత్సరం పోస్టర్ అయితే చేస్తున్నాము. సో అది ఎలా చేసుకోవాలి, ఏ టైప్లో ఎలా ఉండాలనేది మీకు ప్రతి ఒక్కటి అది వీడియోలో చెప్తాను. సో ఓకేనా ఫ్రెండ్స్, మన ఛానల్ అయితే కొత్తగా చూస్తున్నారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మన వీడియోస్ని అయితే లైక్ చేయండి. మన వీడియోస్ని అయితే మన ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేయండి. మనం వీడియోస్కి అయితే కంపల్సరీగా ప్రతి ఒక్కరైతే కామెంట్ అయితే పెట్టండి వీడియోకి అయితే. సో ఇప్పుడైతే వీడియోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. సో మనకైతే ఈ టైప్లో అనేది వచ్చేస్తుంది ఫ్రెండ్స్. pixellab అనేది మనకి ఇంటర్ఫేస్ అనేది ఈ టైప్లో వచ్చిన తర్వాత మనం ఏం చేస్తామంటే ఫ్రెండ్స్, మనకైతే ఇక్కడ ఇమేజ్ సైజ్ ఉంది కదా, ఇమేజ్ సైజ్లోకి వెళ్ళేసిన తర్వాత మనకైతే మొత్తం రిమూవ్ చేసేసుకొని 46 మన క్రిస్మస్కి అయితే సేమ్ యాజ్ టీజ్కి అదే సైజ్ అయితే తీసుకోండి. పోస్టర్ డిజైన్ అనేది ఈ టైప్లో అనేది మనకి రావాలి కాబట్టి అందుకోసమే మనం ఇప్పుడైతే 46 హైట్ అని 46 హైట్ వచ్చేసి 69. సో ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. మన న్యూ టెక్స్ట్ అనేది డిలీట్ చేసేసుకోండి. డిలీట్ చేసిన తర్వాత మనకి ఇక్కడ కలర్లు అనేది కనపడుతుంది కదా. సో ఇక్కడికి వచ్చిన తర్వాత కలరు గ్రాడియంట్ ఉంది కదా. సో మనకు దాని గ్రాడియంట్కి వెళ్ళేసిన తర్వాత సో మనైతే ఇక్కడ గ్రీన్ కలర్ అయితే యాడ్ చేసుకోండి. యాడ్ చేసిన తర్వాత ఇక్కడైతే మనకి మన కాకరత్తి లెక్క ఒకటి మనకి రైట్ సైడ్లో ఉంటుంది. సో దాంట్లోకి వెళ్ళిన తర్వాత శానిటేషన్ అనేది మనం ఎంత కావాలో మీరు అంత పెంచుకోండి. సో ఈ విధంగా అయితే మనం అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. సో నేనైతే 13 పెట్టి టిక్ మార్క్ ఇచ్చుకున్నాను. హోల్కి వెళ్ళిన తర్వాత మనకి ఏ కలర్ కావాలి, మనకి ఏదాన్ని కావాలని మనకి ఈ విధంగా దీంట్లో అయితే ఉంటుంది. సో మనకి light colour, blue colour, green, blue కలిసి ఉంటుంది కాబట్టి అది తీసుకుంటున్నాను. సో చూసుకుంటే నేనైతే ఈ విధంగా తీసుకున్నాను. కరెంట్లోకి వచ్చిన తర్వాత కంట్రీస్లోకి వచ్చిన తర్వాత మనకి ఎంత బ్రైట్నెస్ కావాలో మనం తగ్గించుకోవాలో మనకి లైట్ కలర్ అనేది వస్తుంది. సో ఈ విధంగా వచ్చిన తర్వాత మనం ఏం చేసుకుంటే 0% టిక్ మార్క్ అయితే ఇచ్చుకోండి. ఇక్కడ వచ్చిన తర్వాత బ్రైట్నెస్ మనకి ఎంత కావాలో అనేది సో ఈ విధంగా తీసుకోండి ఫ్రెండ్స్. 25 తీసుకొని టిక్ మార్క్ అయితే ఇచ్చుకోండి. టిక్ మార్క్ ఇచ్చిన తర్వాత సో మనం టిక్ మార్క్ ఇచ్చిన తర్వాత మనకైతే మనం మొత్తం సెట్ చేసుకొని పెట్టుకున్నాం కదా. ఇక్కడ న్యూస్ ఏమి ఉంది కదా, సో దాంట్లోకి వెళ్ళి ఎన్ బ్లూ చేసుకోండి. ఎన్ బ్లూ చేసుకున్నాక అప్లై అని మనకైతే ఈ టైప్లోనే వస్తుంది. మనకైతే ఈ టైం మనకి ఎంత అవసరం లేదు కాబట్టి దాని అయితే 30% పెట్టేసుకొని ఇన్సూరెన్స్ అనేది మనం ఎంత కావాలని మనం అంత పెట్టుకోండి. సో ఇది చూడండి మనకైతే ఈ విధంగా అయితే మనకి ఎలా వస్తుందో. సో మనకైతే ఈ విధంగా అయితే మనం ఒక 13 కానీ నేనైతే ఒక 10 పెట్టేసుకొని టిక్ మార్క్ అయితే ఇచ్చుకున్నాను ఫ్రెండ్స్. టిక్ మార్క్ ఇచ్చుకున్న తర్వాత మనం అయితే దీన్ని సో ఈ విధంగా వేసుకొని సెట్ చేసుకున్నాం కాబట్టి మన బ్యాక్గ్రౌండ్ అనేది మనం ఈ విధంగా మన బ్యాక్గ్రౌండ్ యూజ్ చేయకపోయినా కానీ ఇలాంటి మన కలర్స్ అని మనం యూజ్ చేసుకోవచ్చు. మన బ్యానర్ మనకి పోస్టర్ డిజైన్స్ అని కానీ ఏదైనా ప్లెయిన్ కావాలనుకున్నప్పుడు మనం ఇలాంటి వాడు యూజ్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మనం బ్యాక్గ్రౌండ్స్ యూజ్ చేసుకొని మనం డౌన్లోడ్ చేసుకొని మనం యూజ్ చేసుకునే పని లేదు. మన బ్యాక్గ్రౌండ్స్ కావాలనుకుంటే మనం దీంట్లోనే మనం క్లియర్ చేసుకొని మనం నీట్గా చేసేసుకోవచ్చు. ప్లెయిన్లో కావాలనుకుంటే ఇలాంటి ఫెస్టివల్స్కి మన దేనికైనా కానీ ఇలాంటివి యూజ్ చేసుకుంటే కొంచెం లుక్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో మీరైతే వీడియోని అయితే కంప్లీట్గా చూడండి. మీరైతే వీడియోని అయితే స్కిప్ చేసుకుంటే మీకే కొంచెం ఆ వీడియో అనేది అర్థం కాదు. సో ఓకే ఫ్రెండ్స్, మీకు అర్థమైంది అనుకుంటున్నాను కాబట్టి. సో ఇక్కడికి వచ్చిన తర్వాత మనకి షేప్ అనేది వచ్చేసింది కదా, షేప్ తీసుకొని మనం ఈ విధంగా అయితే మనం నాలుగు పక్క సేమ్ నేను ప్రతి ఒక్క వీడియోలో మీ షేప్ గురించి చెప్తున్నాను కదా ఫ్రెండ్స్, మీకు అయితే అర్థం చేసుకోండి. షేప్ అనేది పెట్టుకున్న దానికి ఏంటంటే మనకైతే లుక్ అనేది వస్తుంది. సో అందుకోసం అని చెప్పి నేను షేప్లు అయితే తీసుకుంటాను. షేపులు తీసుకున్న తర్వాత మన సేమ్ యాజ్ టీజ్గా నాలుగు పక్కలు అయితే మనకైతే ఈ విధంగా అయితే రావాలి. నాలుగు కార్నర్లు అయితే సేమ్ యాజ్ టీజ్గా ఓపాసిటీ అనేది తగ్గించేసుకొని ఇక్కడికి వచ్చిన తర్వాత మనకు స్ట్రోక్ అనేది మనకు 4 పెట్టేసుకోండి. 4 పెట్టేసుకుంటే మనకి ఇట్లాంటి పోస్టర్లకి 4 పెట్టేసుకోండి. సో మీరు ఎంత పెట్టుకొని మీరు పెట్టుకొని ఇక్కడ వైట్ కలర్ యాడ్ చేసుకోండి. సో ఈ విధంగా వచ్చిన తర్వాత మనమైతే లాక్ అనేది వేసుకోండి. లాక్ అనేది వేసుకొని ఇక్కడ వచ్చిన తర్వాత మనం ఫ్రమ్ గ్యాలరీకి అయితే వెళ్ళండి ఫ్రెండ్స్. మనకైతే తోరణాలు కావాలి కాబట్టి న్యూ ఇయర్ కాబట్టి మనకైతే తోరణాలు అయితే తీసుకోండి. తోరణాలు తీసుకున్న తర్వాత ఎక్కడుంది, సో పిక్చర్లో ఉన్నది. సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మనకైతే తోరణాలు ఎక్కడ ఉన్నాయని మనం చూపిస్తాను. సో సారీ, ఇది వచ్చేసింది. సో ఇక్కడ మనకైతే తోరణాలు తీసుకోండి. సో ఈ విధంగా అయితే మనం చేసుకోవాలి ఫ్రెండ్స్ మనకైతే. సో దీని అయితే మనం యాజ్ టీజ్గా మనం ఎలా పెట్టుకోవాలనేది మీ దీంట్లో ఉంటుంది. సో చూసుకొని మనకి ఏ విధంగా మనకి ఎట్లా కావాలని అట్లా పెట్టుకోండి. దీన్నే కాపీ, ఇక్కడ మన కాపీ కనపడుతుంది కదా, దీన్ని కాపీ చేసుకొని క్రాప్లోకి వెళ్ళి మనకి ఇప్పుడు లెఫ్ట్లో పెట్టినాం కాబట్టి ఇప్పుడు రైట్ తీసుకోండి. రైట్ తీసుకున్న తర్వాత ఈ విధంగా అనేది వచ్చేస్తుంది మనకి. సో చూసుకోండి ఫ్రెండ్స్, మనకైతే ఈ విధంగా ఎలా ఉందనేది సేమ్ యాజ్ టీజ్గా ఇట్లా సెట్ చేసుకొని పెట్టుకోవాలి. సో దీనికి కూడా లాక్లు అనేది వేసుకోండి ఫ్రెండ్స్. లాక్లు అనేది వేసుకున్న తర్వాత ఫ్రమ్ గ్యాలరీకి అయితే వెళ్ళండి. వెళ్ళిన తర్వాత నేనైతే బ్యాక్గ్రౌండ్ అయితే ఒకటి తీసుకోవాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. మనకి ఎక్కడ ఉందంటే, సో మనకి ఎక్కడ ఉంది బ్యాక్గ్రౌండ్ అనేది, సారీ బ్యాక్గ్రౌండ్ ఇక్కడే ఉంది.
సో ఈ విధంగా అయితే మనం అయితే చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఈ విధంగా అయితే మేము అడ్జస్ట్మెంట్ చేసుకొని ఈ టైప్లో చూసుకోండి. మనకైతే ఈ విధంగా మనం పెట్టుకోవచ్చు. ఈ విధంగా మొత్తం మనకి బ్యాక్గ్రౌండ్కి అయితే పెట్టేసుకొని ఇక్కడ ఎరేజ్ కలర్ అన్నది కదా, దాన్ని ఎనబుల్ చేసుకోండి. ఎనబుల్ చేసుకొని మన ఇక్కడ మనకి పాయింట్ అని ఉంటుంది చూడండి, దీన్ని అయితే ఇక్కడ ఈ టైప్లో అనేసుకొని టిక్ మార్క్ అయితే ఇచ్చుకోండి. టిక్ మార్క్ ఇచ్చుకున్న తర్వాత మనకి ఎంత కావాలనేది మనం ఈ టైప్లో అనేది పెట్టుకోవచ్చు. సో చూసారు కదా ఫ్రెండ్స్, మనకైతే ఈ విధంగా ఎలా వచ్చేసిందో. సో మనకి ఎంత కావాలి 44 అని టిక్ మార్క్ పెట్టేసుకోండి. పెట్టుకున్న తర్వాత దీన్ని అయితే బ్యాక్ సైడ్ ఫ్రంట్ బ్యాక్ అయితే అనుకోండి. అనుకున్న తర్వాత దీన్ని అయితే లాక్ అనేది వేసుకోండి. లాక్ అనేది వేసుకున్న తర్వాత ఫ్రెండ్స్ ఫ్రమ్ గ్యాలరీకి అయితే ఇప్పుడు ప్లస్ వన్ మీకు ఫ్రమ్ గ్యాలరీకి అయితే వెళ్ళండి. వెళ్ళిన తర్వాత మనకి న్యూ ఇయర్ కాబట్టి న్యూ ఇయర్కి మనకి నేనైతే దివాళీ క్రాకర్స్ ఉన్నాయి కదా, సో అయితే తీసుకున్నాను. నేనైతే దివాళీ క్రాకర్స్ అయితే నేను తీసుకున్నాను ఫ్రెండ్స్. మన అయితే ఈ టైప్లోనే మనం పెట్టుకోవాలి. సో ఈ విధంగా అయితే మనం చూసుకోండి, మనకి ఎంత కావాలని మనం అంత పెట్టేసుకోండి. పెట్టుకున్న తర్వాత దీన్నే కాపీ చేసుకోండి. కాపీ చేసుకొని ఈ సైడ్ పెట్టేసుకోండి. మళ్ళీ ఈ సైడ్ పెట్టుకున్న తర్వాత మళ్ళీ కాపీ చేసుకోండి ఫ్రెండ్స్. కాపీ చేసుకున్న తర్వాత ఈ విధంగా మనం పైకి పెట్టేసుకోవాలి. సో ఈ విధంగా అయితే మనం అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి మనకైతే ఏ విధంగా ఉందన్నది. సో చూసుకొని మనకైతే ఈ టైప్లో అనేది మనం పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత దీనికి ఎంత మనం ఫస్ట్ అనేది మనం ఎంత కావాలో మనం అంత పెట్టేసుకోండి. సో ఈ విధంగా అయితే మనం అన్నీ ఈ విధంగా అయితే పెట్టుకున్న తర్వాత కొంచెం మనకి ఫుల్ డార్క్ అవ్వకుండా ఉంటుందని. సో ఈ విధంగా అయితే పెట్టేసుకొని టిక్ మార్క్ అయితే ఇచ్చుకోండి. దీనికైతే లోకల్ అనేది వేసుకోండి ఫ్రెండ్స్. వేసుకున్న తర్వాత ఫ్రమ్ గ్యాలరీకి అయితే మళ్ళీ వెళ్ళండి ఫ్రెండ్స్. ఫ్రమ్ గ్యాలరీకి అయితే వెళ్ళిన తర్వాత నేను 2025 new year happy new year అనేది తీసుకున్నాను. సో ఈ విధంగా అయితే చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఈ విధంగా ఎలా ఉందన్నది. సో ఈ విధంగా అయితే మనం పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత దీన్ని అయితే సేమ్ యాజ్ చేసిగా దీన్ని కూడా ఎనబుల్ చేసుకోండి. సో ఓకేనా ఫ్రెండ్స్, మనకైతే ఈ విధంగా వచ్చేసింది కాబట్టి దీన్ని కూడా లోకల్ అనేది చేసుకొని మనం పోస్టర్ టైప్ కాబట్టి నేనైతే మా ఊరి ఎమ్మెల్యే గారి ఇమేజ్ అయితే తీసుకోవాలనుకుంటున్నాను. మా ఊరి ఎమ్మెల్యేది. సో ఇక చూడండి, మనకైతే ఈ విధంగా నేనైతే ఎమ్మెల్యే గారి ఇమేజ్ అయితే తీసుకుంటున్నాను. సో దీన్ని అయితే క్రాప్ చేసుకోండి ఫ్రెండ్స్, మనకైతే ఈ విధంగా. సో మనకి ఎంత కావాలని మనం అంత పెట్టేసుకోండి.
సో చూసుకోండి ఫ్రెండ్స్, మనకైతే ఈ విధంగా ఎలా వచ్చేసింది. మనమైతే ఈ టైపులో తీసుకున్నాను. తీసుకున్న తర్వాత దీనికి కూడా లాక్ అనేది వేసుకోండి. సో ఈ విధంగా తీసేసుకొని మన టెక్స్ట్ మీద క్లిక్ చేసుకొని అయితే మనం ఇప్పుడైతే నేమ్స్ అయితే తీసుకుందాం ఫ్రెండ్స్. సో చూసుకోండి, మనకైతే నేను నేమ్స్ అయితే ఎలా తీసుకుంటాను. సో నేనైతే హ్యాపీ న్యూ ఇయర్ అయితే తీసుకున్నాను. మనమైతే ఇట్లా అయిపోయింది కదా, మనం న్యూ ఇయర్ అనేది నేను అను ఫాంట్స్ అయితే తీసుకుంటున్నాను. అను ఫాంట్స్ 7 అయితే యూజ్ చేద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సో ఈ విధంగా చూసుకొని మనకైతే నేనైతే ఏ ఫాంట్ తీసుకుందాం అంటే హరిణి ఫాంట్ అయితే తీసుకొని యూజ్ చేద్దాం అనుకుంటున్నాను. ఇక్కడే ఉంది హరిణి. సో చూడండి మనకైతే ఏ విధంగా వచ్చేసిందో. సో ఇవి చూడండి ఫ్రెండ్స్, మనకైతే నేను హరిణి ఫాంట్ అయితే తీసుకున్న తర్వాత కలర్ అయితే యాడ్ చేసుకుంటాను. సో మళ్ళీ టెక్స్ట్ మీద క్లిక్ చేసి ఇక్కడైతే మనం క్రిస్మస్ అయితే తీసుకుందాం ఫ్రెండ్స్. సారీ, క్రిస్మస్ అయితే తీసుకుంటున్నాను. క్రిస్మస్ తీసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, మనకైతే మళ్ళీ నేనైతే మళ్ళీ హరిణి ఫాంట్ యాడ్ చేద్దాం అనుకుంటున్నాను దీనికి. చూసుకోండి ఫ్రెండ్స్, మనకైతే నేను ఇదే తీసుకున్నాను. మళ్ళీ తీసుకున్న తర్వాత మళ్ళీ దీనికైతే లాక్ అనేది వేసుకున్న తర్వాత మళ్ళీ మన కలర్ అనేది యాడ్ చేసుకుందాం. కలర్ అనేది యాడ్ చేసుకున్న తర్వాత నేను ఇప్పుడు మరియు అనేది కూడా తీసుకున్నాను. మనకు అది కూడా కావాలి కాబట్టి క్రిస్మస్ మరియు నూతన సంవత్సరం శుభాకాంక్షలు కాబట్టి. సో ఈ విధంగా అయితే తీసుకుని ఫ్రెండ్స్, మనమైతే ఈ టైప్లో చేసుకొని మనమైతే ఎడిటింగ్ అనేది కంప్లీట్ అయితే చేసుకోవచ్చు. సో మనకైతే అది చిన్నది కూడా కొంచెం అటు ఇటు కదలకుండా ఉంటుంది. మనకైతే కదలనప్పుడు మనం ఏం చేస్తాం అంటే, సో ఈ విధంగా అయితే మనం దీన్ని అయితే కొంచెం ఎనబుల్ చేసుకొని కిందకైతే మనం అనుకుందాం. సో చూసుకుని ఫ్రెండ్స్, మనకైతే ఈ విధంగా ఎలా చేసుకున్నాను మనైతే క్రిస్మస్ మరియు నూతన సంవత్సరం అని. సో చూసుకోండి ఫ్రెండ్స్, మనకైతే ఈ విధంగా తీసుకొని దీనికైతే కలర్ అనేది ఎలా యాడ్ చేసుకుందాం అంటే, నేను ఆల్రెడీ డబల్ డబల్ కలర్ చేసి పెట్టుకున్నాను కదా. దీనికైతే నూతన సంవత్సరం తీసుకున్నాను. దీనికైతే బ్లూ కలర్ తీసుకుందాం అనుకుంటున్నాను. సో దీనికి వచ్చేసిన తర్వాత మనం ఏ కలర్ అయినా పర్లేదు, నేనైతే నాకు ఇష్టమైన కలర్ తీసుకుంటున్నాను. ఏదో మనకి ఇష్టం వచ్చిన కలర్ ఏదో ఒకటి తీసుకోండి.
పింక్ ఏదో ఒకటి. సో దీంట్లోకి వెళ్ళి తీసుకుందాం, లేకపోతే ఈ టైప్లో తీసుకుందాం. తీసుకున్న తర్వాత దీనికైతే వైట్ కలర్ అనేది తీసుకోండి, స్ట్రోక్ అనేది. సో ఈ విధంగా అయితే స్ట్రోక్ అనేది ఎనేబుల్ చేసుకోండి. దీన్ని కూడా సేమ్ యాస్టీజ్గా ఎనేబుల్ చేసుకొని మనం ఈ విధంగా అయితే మనం పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత దీనికి కూడా లోకల్ అనేది వేసుకున్న తర్వాత ఇవి మనం టెక్స్ట్ మీద క్లిక్ చేసి మీకు మీ కుటుంబ సభ్యులకు ఉంది కదా దాన్ని అయితే తీసుకోండి. సో మొత్తం నేను ఆల్రెడీ తీసుకున్నాను. సో ఈ విధంగా తీసేసుకొని దీనికైతే మనం ఏ ఫాంట్ అయినా నార్మల్ ఫాంట్ అయినా యాడ్ చేసుకుందాం. నేనైతే పొన్నాల ఫాంట్ యాడ్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఎక్కడ ఉంది పొన్నాల ఫాంట్? ఇక్కడ ఉంది. సో నేనైతే ఈ విధంగా అయితే పొన్నాల ఫాంట్ అయితే యాడ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. మీకు మీ కుటుంబ సభ్యులకి మనం ఎంత కావాలో అంత అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. పెట్టుకున్న తర్వాత దీనికైతే మనం ఏదో కలర్ అనేది యాడ్ చేసుకుందాం. దీన్నే తీసుకుందాం. దీనికి కూడా స్ట్రోక్ యాజ్ టీజ్గా అదే స్ట్రోక్ అనేది యాడ్ చేసుకోండి. వైట్ కలర్ పెట్టేసుకోండి. లోకల్ అనేది వేసుకోండి. లోకల్ అనేది వేసుకున్న తర్వాత నేను మామూలుగా మీకు చూపించడానికి అయితే చేస్తున్నా కాబట్టి మీరు ఎలా చేసుకుంటారో మీరు ఎలా చేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే ఇది తీసుకుందాం అనుకుంటున్నాను. సో క్రిస్మస్ కూడా ఇదే యూజ్ చేశాను కాబట్టి మీకు చూపించడానికి కోసం అనేది నేను తీసుకుంటున్నాను ఇది కూడా. సో చూసుకుని మొన్న నేనైతే ఈ విధంగా తీసేసుకున్నాను. తీసుకున్న తర్వాత మనైతే ఇక్కడ మనకి క్రిస్మస్ ట్రీస్ అని అయితే ఉన్నాయి కదా, క్రిస్మస్ ట్రీస్ అయితే తీసుకోండి. సారీ, క్రిస్మస్ ట్రీలు ఉన్నాయి కదా, ఇవి తీసుకోండి. క్రిస్మస్ ట్రీలు మన ఫోటో రూమ్లో అయితే ఉన్నాయి నా దగ్గర. సో ఈ విధంగా అయితే చూడండి ఫ్రెండ్స్, మనకైతే నేనైతే ఈ టైప్లో అనేది మొత్తం ఎలా పెట్టుకుంటున్నాను అనేది. సో నూతన సంవత్సరాన్ని కూడా పెట్టేసినాం కాబట్టి సో అందుకోసమే క్రిస్మస్ ట్రీ కూడా పెడుతున్నాను. సో ఈ విధంగా అయితే మనం పెట్టేసుకోవాలి. సో మనకైతే పోస్టర్ అనేది ఈ టైప్లో అనేది మనకు రెడీ అయిపోద్ది ఫ్రెండ్స్, మీరు చూసుకోండి. సో ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే మనకి new year poster అయితే మనం ఈ టైప్లో చేసుకున్నాం. క్రిస్మస్ మరియు నూతన సంవత్సరం అనేది పోస్టర్ అనేది ఈ డిజైన్ అయితే ఈ టైప్లో చేసుకోవచ్చు ఫ్రెండ్స్, మీకు అర్థమయ్యే ఉంటుంది. సో మీరు వీడియో అనేది ఏంటంటే మీరు ఫుల్ కంప్లీట్గా వీడియో మొత్తం కంప్లీట్గా చూసేస్తే ఏంటంటే మనకి వీడియో ఈ టైప్లో చేయాలి అని మీకు థాట్ అనేది మీకు అర్థమైపోతుంది. సో మీరు వీడియో అనేది స్కిప్ చేసుకుంటూ వెళ్ళిపోతే మీకు వీడియో అనేది మనం ఎలా చేశాను అనేది మీకు అర్థం కాదు. సో మీరైతే ఏమనుకోకుండా మీ వీడియో అనేది క్లిక్ చేయకుండా మొత్తం వీడియో అనేది చూసి చేసుకోండి. సో ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసేసి మనకి క్రిస్మస్ మరియు నూతన సంవత్సరం పోస్టర్ అయితే నేను డిజైన్ అయితే చేయడం జరిగింది. సో మీరైతే కంప్లీట్ వీడియో చూసేసి మీరు కూడా చేసుకోండి మీ మొబైల్ని మీరు కూడా. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఇదేనండి. మనకైతే మరి ఇలాంటి మంచి మంచి వీడియో అయితే మీ ముందుకైతే వస్తాను. మన ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన వీడియోస్కి అయితే కామెంట్ అయితే పెట్టండి. Thank you for watching. మళ్ళీ ఇలాంటి మంచి మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.